ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి నెల సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సంవత్సర దీక్షలు సాగుతున్నాయి. ఈ నెలలో అక్టోబర్ నెలలో ఆరో తారీఖు జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ టారో రీడింగ్ ద్వారా వచ్చే పరిహారాలను కూడా జరుగుతాయి దాంట్లో. ఈ వివరాలని కూడా మీకు ఈ రాశి ఫలితాలతో అందజేస్తాను. మరొక సూచన ఏమిటంటే, ఈ నెల మూడవ తారీఖు నుంచి పన్నెండు వరకు దసరాలు, శరన్నవరాత్రులు, దుర్గా నవరాత్రులు. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి, సకల కష్టాలు తొలగిపోతాయి. పన్నెండవ తారీఖున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో చండీ హోమం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలను కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత అందజేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. Seven of pentacles. అనుకున్న పని అనుకున్నట్టుగా అందరికీ జరగదు. జ అనుకున్న జరగలేదు అని డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎంతో కొంత అయిందని తృప్తితో ముందుకు వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీరు ఈ కోవకు చెందిన వాళ్ళు ఎంతో కొంత సక్సెస్ వస్తాం కదా, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా కొంత నడిపిస్తున్నాం కదా అనే భావనలో ముందుకెళ్తూ ఉంటారు. అనుకూలమైన కాలమే, పర్వాలేదు. సక్సెస్ రేటు తక్కువ ఉన్నా కానీ సక్సెస్ బాగానే ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పనులు విజయం పొందుతారు. ఐదో తారీఖు తర్వాత శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో లాభాలు కానీ గౌరవాలు కానీ, మాట విలువ పెరుగుతుంది, మాట గౌరవం పెరుగుతుంది, సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. పోయిన దాని గురించి విచారించకుండా ఉన్నదాన్ని తృప్తిపడి జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇంకా ముందుకు వెళ్తారు, పర్వాలేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present four of cups, future hermit. General లైఫ్లో ప్రతిసారి కూడా మనకి ఎప్పుడూ మన సక్సెస్ రావాలని లేదు. ఒకసారి ఫెయిల్ అవుతాం, ఒకసారి సక్సెస్ వస్తుంది. ఫెయిల్యూర్ గుర్తుపెట్టుకోలా మన డల్గా ఉంటే జీవితం ముందుకు సాగదు. మీ గతంలో చాలా విషయాలు ఎదురుచూపులు, జనరల్ ఫెయిల్యూర్, జనరల్ డిస్టర్బెన్సెస్. ప్రజెంట్లో ఆ అదే మూడ్లో ఉండి వచ్చిన అవకాశం విడిచిపెట్టడం మూర్ఖత్వం. కొంచెం అలర్ట్గా ఉండాలి. మరీ నిర్లిప్తత లేదా మరీ నిర్లక్ష్యంగా లేదా చాలా ఆత్మవిశ్వాసంతో కానీ ఉండకుండా వాస్తవంలో ఉండి మీకు వచ్చే మెసేజెస్ కానీ ఏవైనా కానీ తీసుకుంటూ ఉండాలి. నలుగురితో మాట్లాడాలి, నలుగురితో కలవాలి, కలిసి జీవితాన్ని సఫలం చేసే ప్రయత్నం చేయాలి. ఏ అవకాశం వదలద్దు, వచ్చిన ప్రతి అవకాశం ఒడిసి పట్టుకోవాలి. అదే జీవితంలో సఫలతకి చాలా ముఖ్యమైనది. ఫ్యూచర్ కార్డులో హెర్మిట్ బాగుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, అనుకూలమైన వాతావరణం ఉంటుంది, అనుకూల కాలం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్ కుటుంబపరంగా సామాజికంగా. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ ప్రామిసులు చేసేయద్దు. ఆ హాలిడేస్ వస్తాయి, మనం అలా వెళ్దాం ఇలా వెళ్దాం, కమిట్మెంట్లు పెట్టేసుకోవద్దు. జాగ్రత్తగా చూసి ప్లాన్ చేసుకోండి. డబ్బు ఖర్చు విషయంలో కానీ ప్రయాణాల విషయంలో కానీ తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. అను వెళ్దాము అనుకోగానే టికెట్లు తీసేసుకోవడం, వద్దు అనగానే క్యాన్సిల్ చేసేసుకోవడం, ఇలా కాకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. సామాజిక విషయాల్లో ఎవరి మీద ఎక్కువగా ఆధారపడద్దు. అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్ ఎక్కువగా అందరికీ రివీల్ చేయొద్దు. పర్సనల్ మ్యాటర్స్ బయట చెప్తే మీ దగ్గర ఉంటేనే సీక్రెట్, బయట వెళ్తే సీక్రెట్ కాదు అది. ఆ సీక్రెట్లు బయటికి పోవడం వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఏదైనా మంచి ప్రాజెక్ట్ కానీ ప్రమోషన్ కానీ ఏదైనా వచ్చే అవకాశము, ఉద్యోగంలో కొన్ని మార్పులు కనబడుతున్నాయి, అనుకూల వాతావరణం కొంతవరకు బలంగా కనబడుతోంది, పర్వాలేదు. చాలా కలిసి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి, మంచి వార్తలు వింటారు, సక్సెస్ రేట్ బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ పెంటికల్స్ మీరు కొంచెం ఈ నౌకరీ డాట్ కామ్ ఇవి ఉంటాయి కదా, మాన్స్టర్ వీటి ద్వారా ట్రై చేయండి. లింక్డ్ వాటిలో మీ ప్రొఫైల్ అప్డేట్ చేసుకోండి. స మీరు ఏదైనా రెఫరెన్స్లో ట్రై చేయండి, గట్టిగా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని కంపెనీస్లో పెర్ఫార్మెన్స్ శాలరీ ఫిక్స్ చేస్తామంటారు. అలా ఉన్నా కానీ మీ అవసరాన్ని అనుసరించి మీరు అంగీకరించండి. తప్పదు అనుకోండి యాక్సెప్ట్ చేయాల్సిందే, అంతే. ఆ రకంగా ఉంటుంది ఈ సమయంలో. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్ అన్ని రకాల వ్యాపారాలకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ సక్సెస్ రేట్ చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? వరల్డ్ బాగుంటుంది. ఖర్చులు విపరీతంగా ఉంటాయి, ఏ ఖర్చు అయితే తప్పించుకోలేరు, కానీ ఆర్థికంగా మాత్రం బలంగానే ఉంటుంది, బాగానే ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్, ఏ ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా చెప్పుకునే సమస్యలు ఏముండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి, అంతకంటే ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్ జీవితంలో స్థిరంగా వెళ్ళడం కోసం ఏం చేయాలి? అంటే చాలా కాలంగా ఉన్న ఒడిదుడుకులు తగ్గడం కోసం ఏం చేయాలి? అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. అనుకూలమైన కాలం ఏం చెప్పాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Queen of swords, queen of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. మగవారికి బాగుంటుంది. జీవితంలో కొన్ని మార్పులు, కొత్త ఆశలు, ఎక్కడ ఆగిపోయాము, ఏం చేయాలి, ఏం చేస్తే ముందుకెళ్తాము అనేటువంటి ఆలోచన, దానిలో మీరు చేంజెస్ వస్తూ ఉంటాయి. బాగుంటుంది. కొత్త పరిచయాలు, కొత్త స్నేహితులు, జీవితంలో సక్సెస్ అవ్వడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. అనుకూలమైన కాలం అని చెప్పాలి. ఆడవారికి సంబంధించి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. శనిగ్రహ ప్రభావం ఏమి చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తిగా సర్దుకుపోతూ ఉండాలి. సమాజం పట్ల, మనుషుల పట్ల కొన్ని సందర్భాలు విరక్తి కలుగుతుంది. కానీ తెల్లవారులే చూసి మొహాలే చూడాలి తప్పదు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా అవాయిడ్ చేయాలి అర్థం కాక మీలో మీరు కొంత మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. పట్టించుకోకండి, ఎవరి కర్మ వాళ్ళది అని వదిలేయండి. కర్మ సిద్ధాంతం నమ్మండి. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆడవారికి స్వల్ప అనారోగ్య సూచనలు, లేదా మీకు భార్యాభర్తల మధ్యలో గొడవ పెట్టి సంతోషించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ మూలంగా కొంత ఇబ్బందులు పడటము, తీవ్ర నరఘోష, మీరు చాలా బాగున్నారు మీకేంటి అని తీవ్ర నరఘోష, ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు కనబడుతున్నాయి. సంతానపరంగా ఇబ్బందులు ఏమిలో బాగుంటుంది, సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. సంతానపరంగా ఎలాంటి చికాకులు ఇబ్బందులు ఏమిలో బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ప్రశాంతంగా కాలం సాగుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్. డెత్ వాళ్ళకి కార్డు కింద తీసుకోవాలి, డెత్ కార్డు. చారియట్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of wands. Visakha నక్షత్రం వాళ్ళు ప్రయారిటీస్ మీరు తెలుసుకోవాలి. ఏది అవసరము, ఏది అవసరం లేదు, మనకి ఏ ఎవరి కోసం ఎంత చేయాలి, మనం ఎంత సరెండర్ అయ్యి ఉండాలి, ఎంత మనం ఎదుటి వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పెక్ట్ మనం యాక్సెప్ట్ చేయాలి, ఎక్స్పెక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా మనిషిని బట్టి క్యాలిక్యులేట్గా పోతూ ఉండాలి. అందరినీ ఈక్వల్గా చూడకూడదు. ఇది అర్థం చేసుకోవాలి. సమాజంలో ప్రయారిటీస్ ఉంటాయి, ప్రతి మనిషి పర్సనల్ ఎజెండాలు ఉంటాయి. అలా మీకు కూడా పర్సనల్ ఎజెండా పెట్టుకుని దాని ప్రకారం మీరు పోతూ ఉండాలి. అనవసరంగా ఎవరిని భుజాలు ఎక్కించుకోవద్దు, అనవసరంగా ఎవరి కోసం టైం వేస్ట్ చేయవద్దు. మీ పని మీరు చూసుకోండి. అనురాధ నక్షత్రంలో జీవితంలో అకస్మాత్తుగా మంచి గేరు పడుతుంది, ముందుకెళ్తారు. స్తబ్దంగా ఉన్న కాలంలో మార్పులు వస్తాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. స్తబ్దంగా సాగుతున్న కాలంలో ఒక మూమెంట్ వస్తుంది, బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఒక తెలియని స్తబ్దత ఉంటుంది. మీ కార్యం మీద, కార్యసిద్ధి మీద ఉండే ఆలోచన, ఆ మధ్యలో చేసే పని మీద మీకు దృష్టి తక్కువగా ఉంటుంది. అందులో కష్టపడాలి, ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాలి. కష్టపడితే సక్సెస్ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Ten of pentacles. మీ కులదేవతను పూజ చేసుకోండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి, దత్తాత్రేయ మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మాతంగి జపం చేసుకోండి, మాతంగి హోమం చేసుకోండి, లేదా భువనేశ్వరి హోమం కూడా చేసుకోవచ్చు, మాతంగి లేదా భువనేశ్వరి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్, ఏదైనా మొక్కు మొక్కుకున్నారో చూసుకోండి. ఏ మొక్కు మొక్కుకోకపోతే దుర్గా అష్టాక్షరి మంత్రం హోమం చేసుకోండి. అష్టాక్షరి దుర్గా హోమం చేసుకుంటే, జపం చేసుకుంటే బాగుంటుంది. ఇలా నవరాత్రులు కదా, దుర్గాదేవి పూజ చేసుకుంటే ఖడ్గమాలు చదువుకోండి, అమ్మవారి స్తోత్రం ఏదైనా చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభ మిశ్రమంగా ఉంది. అనురాధ వాళ్ళ జీవితంలో కొన్ని బలమైన మార్పులు కనబడుతున్నాయి, బాగుంటుంది. శుభం భూయాత్.